నా పేరు విజయ్. ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ వచ్చింది. సార్ మాకు నాది పెళ్లి కాకముందు నాకు జాబ్ వచ్చింది. 21 సంవత్సరాలు బిఎడ్ డిగ్రీ అయిపోగానే 22 ఇయర్స్కి బిఎడ్ చేశాను.
సౌండ్ వస్తలేదు బాబు,
23 ఇయర్స్లో జాబ్ వచ్చింది ఒకటే ఫస్ట్ అటెంప్ట్లో.
వాళ్ళు రారు, నువ్వు ఎక్కుతున్నారు. పెట్టు పెట్టు.
సార్ మాకు వికారాబాద్ గెస్ట్ లెక్చర్గా వచ్చారు చాణక్య కోచింగ్ సెంటర్కి. సార్ లెక్చర్కి అప్పుడే నేను మోటివేట్ అయ్యి ఆర్యభట్ట కోచింగ్ సెంటర్కి రావాల్సి వచ్చింది. మా నాన్న అసలు నన్ను వదిలి ఉండేవాళ్ళు కాదు. నాకు జాబ్ రావాలంటే నేను కంపల్సరీ కోచింగ్ వెళ్ళాల్సిందే అనేది సార్ లెక్చర్ విన్న తర్వాత అర్థమైంది. ఒక 4 మంత్స్ ఇక్కడ వచ్చి మళ్ళీ వెళ్ళి ఇంటికి వెళ్ళి చదువుకున్నాను. ఆ మోటివేషన్తోనే జాబ్ కొట్టగలిగాను. సార్ ఏదైతే మోటివేషన్ అందించిందో ఇప్పుడు కూడా నా తరగతి గదిలో నేను అదే అందిస్తుంటాను. సార్ ఒక ప్రశ్న అడిగేవాళ్ళు మళ్ళీ మళ్ళీ, మీరు మీ పేరేంటి అని అడిగి చూడండి, మీ అక్కకున్న ఏకైక తమ్ముని పేరేంటి అని అడగండి అని ఇట్లాంటి ప్రశ్నలతో పిల్లల్ని మమ్మల్ని మోటివేట్ చేసేవాళ్ళు. అంటే రెండో కోణంలో ఆలోచించాలి చదివేటప్పుడు, ఒక లైన్ని ప్రశ్నగా వేసుకొని ఎలా చదవాలో బాగా మోటివేట్ చేస్తూ చెప్పేవాళ్ళు. ఇప్పుడు కూడా నా తరగతి గదిలో నేను అదే ఇంప్లిమెంట్ చేస్తున్నాను. ఇంకొక మాట చెప్పేవాళ్ళు సారు, రెండు పడవల మీద ఎప్పుడు అప్పుడు చాలా ఇట్లనే అన్ని జాబ్స్ పడేవి, రెండు పడవల మీద కాలు పెట్టకండి, ఒకటే ఏం పెట్టండి అని అనేవాళ్ళు.
డిస్ట్రిక్ట్ అమ్మ, వికారాబాద్ జిల్లా.
అయితే అప్పుడు నేను ఎస్జిటి కూడా ప్రిపేర్ అవుతుంటే మా నాన్న తిట్టేవాళ్ళు, ఎస్జిటికి ప్రిపేర్ అవ్వడం ఎందుకు ఆపేసినావు, రెండింటికి ప్రిపేర్ అవ్వు అంటే, లేదు ఒక్కటే నేను ఏం స్కూల్ అసిస్టెంట్ అంటే స్కూల్ అసిస్టెంట్ పూర్వ రంగారెడ్డి జిల్లాలో మొదటి ర్యాంకు, స్టేట్లో 7th ర్యాంక్ సార్ వల్లనే మాత్రమే రాగలిగింది. నా జీవితంలో మొదటి హీరో మా నాన్న, తర్వాత అంత స్థానం కల్పించింది విశ్వనాథ్ సార్ గారికి. సార్ ప్రభంజనం ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నా మనస్సు మంచి.
నేను.